హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అయిన తమిళ్ హిస్టారికల్ మూవీ గురించి డిస్కషన్ చేసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ నొక్కండి. నేను ఏ వీడియో చేసినా అది మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. సినిమా స్టార్ట్ అవగానే ఫస్ట్ సీన్ వచ్చేసి ఒక ఎద్దుల బండ్ల మీద ఒక అతను వచ్చేసి ఒక పల్లెటూరుకు వస్తాడు. అక్కడ అతను ఒక సవాల్ విసురుతాడు. మీ ఊర్లో ఎవరైనా సరే మలయోధుడు ఉంటే మా బండిలో ఉన్న మలయోధునితో పోరాడి గెలవాలన్నప్పుడు అక్కడ ఒక పిల్లవాడు ఏం చేస్తా అంటే ఆ ఊర్లో ఉన్న కేలు అనే ఒక మలయోధుడి దగ్గరికి వెళ్ళి, అన్నా నీ పైన మలయుద్ధం చేయడానికి ఒక అతను బయట ఊరి అతను వచ్చాడు, నువ్వు అతనితో పోరాడావంటే నీ రెండు కాళ్ళు విరిచేస్తా అన్నాడు అన్నప్పుడు ఆ కేలు ఏం చేస్తా అంటే ఊరి పొలిమేర దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. పొలిమేర దగ్గరనే ఆడ మలయుద్ధం జరుగుతుంది. బండిలో వచ్చేసి ఉన్న అతని పేరు వచ్చేసి వాలిబాన్. అక్కడ వాలిబాన్ కు ఈ కేలుకు మలయుద్ధం జరిగినప్పుడు ఈ వాలిబాన్ ఏం చేస్తా అంటే కేలును ఆ పోటీలో ఓడిస్తాడు. ఓడించినప్పుడు ఆ ఊరి పెద్ద ఏం చేస్తా అంటే ఆ ఊరికి సంరక్షకుడిగా ఈ వాలిబాన్ ను నియమిస్తాడు. అక్కడ ఆచారం ఎలా ఉంటాదంటే ఆ ఊరికి సంరక్షకుడిగా ఉన్నప్పుడు అమ్మాయిలను, ఫుడ్డును వాళ్ళకి ఏం కావాలంటే అది ఇచ్చేసి ఆ ఊరోళ్ళు సమకూర్చే వాళ్ళు. అలాగే ఆ ఊరి పెద్ద కూడా ఈ వాలిబాన్ కు మొత్తం సమకూర్చినప్పుడు అక్కడ మాతంగి అని ఒక అమ్మాయి అయితే ఈ వాలిబాన్ కు పరిచయం అవుతుంది. ఓ రోజు ఈ వాలిబాన్ మాతంగికి చెప్తాడు, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అన్నప్పుడు మాతంగి అంటది, వెళ్లాల్సిన అవసరం ఏముంది అన్నప్పుడు ఈ వాలిబాన్ అంటాడు, నా డ్యూటీ అల్లా నేను దేశ తింగరిని, అంటే ఊరు ఊరు తిరుగుతూ ఉంటాను, ప్రతి ఊరికి వెళ్ళి ఇలా మల యుద్ధం చేయడం, గెలవడం, అక్కడ కొన్ని రోజులు ఉండడం, మళ్ళీ వెళ్ళడం, అదే నా డ్యూటీ అని చెప్తాడు. ఇక్కడ వాలిబాన్ కు చెవుకు ఒక పోగు ఉంటది. ఆ పోగును వచ్చేసి మాతంగి ముట్టుకున్నప్పుడు దాన్ని ముట్టుకోవద్దని వాలిబాన్ చెప్తాడు. ఎందుకని మాతంగి అడిగినప్పుడు దాన్ని ముట్టుకునే హక్కు నీకు లేదని చెప్తాడు. నీకే కాదు ఈ ప్రపంచంలో ఎవరికి లేదని చెప్తాడు. ఇక నెక్స్ట్ సీన్ వచ్చేసి వాళ్ళు ఇంకో ఊరికి బయలుదేరి వెళ్తూ ఉన్నప్పుడు ఒక చోట వచ్చేసి అప్పట్లో పాటలు పాడేవాళ్ళు, స్టేజీ ప్రోగ్రామ్స్ ఉండేటివి కదా. అలా స్టేజీ ప్రోగ్రామ్ జరిగే చోట ఈ వాలిబాన్, వాలిబాన్ వాళ్ళ నాన్న, వాలిబాన్ కు ఒక తమ్ముడు కూడా ఉంటాడు. మొత్తం వీళ్ళు ముగ్గురు దేశ సంచారం తిరుగుతూ ఉంటారు. అలా ఓ చోట ప్రోగ్రామ్ జరుగుతుంటే ఆడ ఆగినప్పుడు అక్కడ రాణి అనే ఒక అమ్మాయి వచ్చేసి అక్కడ నృత్యం చేస్తూ ఉంటాది స్టేజీ పైన. ఆ అమ్మాయిని ఒక అతను వెళ్ళి బలాత్కారం చేయబోయినప్పుడు ఈ వాలీబాల్ ని వెళ్ళి వాడిని కొట్టి ఆ అమ్మాయిని అయితే సేవ్ చేస్తాడు. సేవ్ చేసినప్పుడు ఆ అమ్మాయి అయితే ఈ వాలీబాల్ ని ఇష్టపడుతుంది. ఇష్టపడ్డాక వాలీబాల్ అయితే అనుంటి బయలుదేరి ఇంకో ఊరు వెళ్తూ ఉన్నప్పుడు ఇక్కడ మధ్యలో ఈ రాణి అనే అమ్మాయిని బలాత్కారం చేయబోయాడు కదా ఒక అతను. అతను వచ్చేసి ఈ వాలీబాల్ వాళ్ళ ఎద్దుల బండికి అడ్డుపడి, నువ్వు మలయోధుడి కదా, మా ఊరి మలయోధుడితో నువ్వు గెలువు, అప్పుడు నువ్వు మొగోడు అనిపించుకుంటావు. అమ్మాయిలు ఇష్టపడ్డామంటే కండలు ఉంటే ఎవరైనా సరే అమ్మాయిలు ఇష్టపడతారు, మా ఊరి మలయోధుడితో గెలిచినప్పుడే నువ్వు మొగోడు అనిపించుకుంటావు, ఈ సవాల్ను స్వీకరిస్తున్నావా అన్నప్పుడు వాలీబాల్ ఏం చేస్తా అంటే ఆ సవాల్ను స్వీకరిస్తాడు. వాళ్ళు వచ్చేసి అతను సవాల్ వేసిన ఊరికి వెళ్తారు. ఆ ఊరి పేరు వచ్చేసి మాంగోడ్. వీళ్ళు ఆ ఊరికి వెళ్తూ ఉన్నప్పుడు ఒక అమ్మాయి దావలో వీళ్ళ బండికి చేతుతుంది. అప్పుడు ఎద్దుల బండి నడుపుతున్న ఈ వాలీబాల్ తమ్ముడు ఏం చేస్తాడంటే ఆ బండి ఆపకుండా పోతూ ఉంటే వాళ్ళ నాన్న చెప్తాడు బండి ఆపని. ఆ అమ్మాయి నాటకాలు ఆడుతుంది నాన్న, అమ్మాయికి కుంటిది కాదు అన్నప్పుడు ఆ అమ్మాయి అంటది, లేదండి నేను నడిచి నడిచి నాకు కాళ్ళు నొస్తున్నాయి, నేను మీ బండి ఎక్కి ఈ మాంగోడికి వస్తానని చెప్పినప్పుడు సరే అని ఎక్కించుకుంటారు. వీళ్ళు మాంగోడికి వెళ్ళాక అక్కడ వీరమ్మ అనే ఒక ఆవిడ అంటది, ఈ మల యుద్ధం నేర్పించే ఆవిడ. ఆ ఆవిడ వచ్చేసి ఆ ఊర్లో ఫేమస్. ఆ ఊర్లో మల యుద్ధంలోకి పోయి ప్రాణాలతో తిరిగిపోయిన వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే మాంగోటం అనే అతను అక్కడ మల యుద్ధంలో ఫేమస్. వాళ్ళ థియరీ ఎలా ఉంటదంటే ఈ మల యుద్ధంలో దానికి కొన్ని రూల్స్ ఉంటాయి కదా, ఆ రూల్స్ ఏం వాళ్ళు పాటించరు. వాళ్ళ లక్ష్యం వల్ల ఒకటే ఉంటది, ఎలాగైనా సరే మల యుద్ధంలో గెలవడం, అది మోసం చేసైనా సరే. వాళ్ళు ఆ రోజు అక్కడ ఉన్నప్పుడు ఇంకా ఉదయాన్నే వచ్చేసి పోటీ మొదలవుతుంది. ఆ రోజు రాత్రి ఏమవుతుందంటే వీళ్ళకి ఆ ఊర్లో ఒక చోట భోజనం చెప్పింటారు. ఆ భోజనం తీసుకురావడం కోసమని వాలిబాన్ తమ్ముడు వచ్చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ వచ్చేసి వీళ్ళు ఎద్దుల బండితో వస్తున్నప్పుడు ఒక అమ్మాయికి లిఫ్ట్ ఇచ్చారు కదా, ఆ అమ్మాయి అంటది. ఆ అమ్మాయి అంటది వాలిబాన్ తమ్మునితో, మా ఊరి మాంగోటాన్ని గెలిచిన వాళ్ళు ఎవరు లేరు మల యుద్ధంలో, మీ అన్న కూడా గెలవలేడు, ఓడిపోతాడు అన్నప్పుడు ఈ వాలిబాన్ తమ్ముడు అంటాడు, రేపొద్దున చూడు అన్నప్పుడు ఆడ వాళ్ళిద్దరూ ఓ పందెం కట్టుకుంటారు. ఒకవేళ వాలిబాన్ ఆ మల యుద్ధంలో గెలిస్తే ఆ అమ్మాయి వచ్చేసి వాలిబాన్ తమ్మునికి ఒక ముద్దు పెట్టాలని. సరే అనే వాళ్ళిద్దరైతే పందానికి ఓకే అంటారు. ఆ రోజు రాత్రి ఏం జరుగుతుందంటే ఈ వీరమ్మ భర్త అక్కడ మంచాన పడి ఉంటాడు చెట్టు కింద. అతను చెప్తాడు, వీరమ్మ వచ్చేసి నా భార్యే, నేను ఒకప్పుడు మల యుద్ధంలో ఫేమస్, ఒక చోట ఏం జరిగిందంటే నన్ను మోసం చేసి నా కాళ్ళు చేతులు రెండైతే ఇరగొట్టారు. ఇరగొట్టాక నా భార్య బాధ్యతలు తీసుకుంది. నా భార్య ఏం చేస్తుందంటే ఇక్కడ ఉన్న వాళ్లకు దాన్ని ఇప్పుడు మల యుద్ధానికి ఉన్న రూల్స్ ఏమీ పాటించుకోకుండా మోసం చేసి గెలవడం నేర్పిస్తుంది, ఇదంతా మోసము అని ఈ వీరమ్మ భర్త వచ్చేసి ఈ వాలిబాన్ కి చెప్తాడు. సరే మోసం అయితే న్యాయం పైన ఎప్పుడు గెలవదని వాలిబాన్ అంటాడు. ఉదయాన్నే వచ్చేసి పోటీ మొదలవుతుంది. పోటీ మొదలైనప్పుడు వాలిబాన్ చేతిలో ఈ మాంగోటం ఓడిపోతాడు. అక్కడ పందెం ఏం జరిగింటాదంటే ఈ వాలిబాన్ దగ్గరకు వచ్చి ఒక అతను సవాల్ ఇసిరాడు కదా, అతని పేరు వచ్చేసి జమదగ్ని. ఆ పందెంలో ఓడిపోతే ఈ జమదగ్ని వచ్చేసి అరగుండు అరమీసం కొట్టించుకోవాల్సి ఉంటది. అదే కాకుండా ఆ ఊరు వదిలి వెళ్ళిపోవాల్సి ఉంటది. ఆ పందెంలో ఈ మాంగోటం ఓడిపోయి వాలిబాన్ గెలుస్తాడు కాబట్టి జమదగ్నికైతే సగం గుండు సగం మీసం కొట్టించి గాడిద మీద ఊరేగిచ్చి ఊరైతే విడిపిస్తారు. అతను ఊరు విడిచి వెళ్లిపోతాడు. వెళ్లిపోయేటప్పుడు అతను ఏం చేస్తాడంటే అతని పక్కనున్న అతను ఈ పందాలు కట్టడం అవసరమా అన్నప్పుడు అతన్ని అయితే ఈ జమదగ్ని చంపేస్తాడు అని ఉండి వెళ్ళిపోతాడు. ఇక ఈ వాలిబాన్ ఈ మాంగోడ్ నుండి బయలుదేరి వెళ్ళేటప్పుడు వాళ్ళ తమ్ముడు లేటుగా వస్తాడు, బాధపడుతూ ఉంటాడు. ఏమైందిరా అని వాలిబాన్ అడిగినప్పుడు నా ప్రాణం ఇక్కడ విడిచిపెట్టిపోతున్నా అని ఈ వాలిబాన్ తమ్ముడు చెప్తాడు. అప్పుడు ఈ వాలిబాన్ ఏం చేస్తాడంటే వెళ్ళి నీ ప్రాణాన్ని అన్నప్పుడు ఈ వాలిబాన్ తమ్ముతో ఒక అమ్మాయి బెట్టింగ్ కట్టింది కదా, ఆ అమ్మాయి లవ్ లో పడిపోయి ఉంటాడు. ఆ అమ్మాయిని తీసుకొని వస్తాడు. అప్పుడు రెండు బండ్లు అవుతాయి. వీళ్ళు ముగ్గురు ఒక ఎద్దుల బండి మీద పోయేటోళ్ళు కదా. ఇక ఆ అమ్మాయి వచ్చాక వాలిబాన్ తమ్ముడు ఆ అమ్మాయి ఇద్దరు కలిపి ఒక ఎద్దుల బండి ప్రిపేర్ చేసుకుంటారు. వాళ్ళందరూ కలిసి వెళ్తూ ఉన్నప్పుడు దావలో ఏమవుతుందంటే ఒకసారి స్టేజ్ పైన డాన్స్ చేసి అమ్మాయి రాణి ఉంది కదా, ఆ అమ్మాయి వచ్చేసి వీళ్ళకి దావలో ఎదురవుతుంది. ఎదురైనప్పుడు ఎక్కడ వెళ్తున్నారని ఈ రాణి వచ్చేసి ఈ వాలిబాన్ అడిగినప్పుడు మేము వచ్చేసి అంబత్తూర్ కోటకు వెళ్తూ ఉన్నాం అన్నప్పుడు ఈ రాణి కూడా అంటాది, మేము కూడా అంబత్తూర్ కోటకే వస్తూ ఉన్నాను, అక్కడ నా నృత్యం నచ్చి నా నృత్య ప్రదర్శన కోసం రాజు రాణి నన్ను రమ్మన్నారు అన్నప్పుడు ఈ వాలిబాన్ ఏం చెప్తా అంటే నన్ను కూడా రాజు రమ్మన్నాడు అక్కడికని అంబత్తూరు కోటకైతే వెళ్తారు. అక్కడ బ్రిటిష్ వాళ్ళు ఆ కోటను పరిపాలిస్తూ ఉంటారు. అంత ముందుకున్న రాజును వచ్చేసి బ్రిటిష్ వాళ్ళు చంపేసి ఉంటారు. అక్కడ ఉన్న ప్రజలందరినీ బానిసలు చేసి వాళ్ళు పాలిస్తూ ఉంటారు బ్రిటిష్ వాళ్ళు. అక్కడికి వెళ్ళంగానే ఈ అంబత్తూరు కోట రాజుతో వచ్చేసి ఈ బ్రిటిష్ వ్యక్తి కదా, అతనితో ఈ వాలిబాన్ ఒక సవాల్ విసురుతాడు. మల యుద్ధంలో నువ్వు ఫేమస్ కదా, నాతో తలబడు, నాతో తలబడి నువ్వు ఓడిపోతే మా వాళ్ళందరికీ బానిస విముక్తి కలిగించాలి అని ఆడైతే పందెం కాస్తారు. సరే రేపు చూద్దాం పందెం రేపు అని అందరైతే ఆడ రేపటి వరకు వెయిట్ చేయాలని ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఇక్కడ జమదగ్ని అనే ఒక అతను అరగును కొట్టించుకొని మాంగోడు నుండి వచ్చాడు కదా, అతను వచ్చేసి అక్కడనే ఉంటాడు. పగ ప్రతీకారంతో రగిలిపోతుంటాడు వాలిబాన్ మీద. అతను ఏం చేస్తాడంటే ఈ వాలిబాన్ వాళ్ళ ఫాదర్ దగ్గరికి వచ్చి నీ మనసులో విషయం ఉంది, అసలు విషయం నువ్వు బయటికి చెప్పుకోకుండా అని ఆడ అన్నప్పుడు ఈ వాలిబాన్ ఫాదర్ అట్లే వచ్చేసి ఈ వాలిబాన్ కి చెప్తాడు. జమదగ్ని గాడు ఎన్ని అన్నాడు, ఏదైనా మోసం జరగచ్చు అన్నప్పుడు మోసం ఎప్పుడే గానీ న్యాయంపై గెలవలేదని అంటే వాలిబాన్ రెడీ అయ్యి మల యుద్ధానికి వస్తాడు. మల యుద్ధానికి వచ్చినప్పుడు ఆ జనాలలో ఒకటి సూది అయితే ఏదో ఆ కాలంలో ఉండేది మత్తు టైపు వచ్చేది. ఈ జమదగ్ని వాలిబాన్ ఆ జనాలలో వచ్చి పొడుస్తాడు. ఇక మల యుద్ధం స్టార్ట్ అయినప్పుడు ఈ అంబత్తూరు కోట రాజు రాణి ఇద్దరు బ్రిటిష్ వాళ్ళే. వాళ్ళిద్దరు పోటీకి దిగినప్పుడు ఈ వాలిబాన్ అంటాడు, ఇద్దరు ఏంటి అన్నప్పుడు మీ ఇద్దరు ఒకటే అంటారు. ఆడ యుద్ధం స్టార్ట్ అయినప్పుడు ఈ వాలిబాన్ అయితే వాళ్ళను ఓడిస్తాడు. కాకపోతే ఈ జమదగ్ని ఒక సూది టైపు గుచ్చాడు కదా, దాని వల్ల మబ్బు వస్తుంది. మబ్బు వచ్చినప్పుడు ఈ వాలిబాన్ అయితే వీళ్ళిద్దరు ఎవరు అంబత్కూరు కోట రాజు రాణి బంధించి వేలానికి పెడతారు. వేలానికి పెట్టినప్పుడు అక్కడ బానిసలందరూ రగిలిపోతుంటారు. అక్కడ వీళ్ళందరూ ఒక పార్టీ చేసుకుంటారు. పార్టీ చేసుకొని ఈ వాలిబాన్ ను బానిసగా పంపేయడం కోసం అని సవాల్ పెట్టినప్పుడు అక్కడ ఏమవుతుందంటే జమదగ్ని ఈ వాలిబాన్ ను కొంటాడు, వాడు నాకు జీవితాంతం బానిసగా ఉండాలి అని. ఇంకా వీళ్ళు పండగ చేసుకుంటూ ఉన్నప్పుడు అక్కడ బానిసలుగా ఉన్న వాళ్ళు తప్పించుకొని వచ్చి ఆడ ఫైట్ జరుగుతుంది. ఫైట్ జరిగినప్పుడు ఏమవుతుందంటే ఈ అంబత్కూర్ కోట రాజును రాణిని బ్రిటిష్ వాళ్ళను అందరినీ చేసి ఈ వాలిబాన్ చంపేస్తాడు, వాళ్ళను విముక్తులు చేస్తాడు. అక్కడ ప్రజలందరూ వాలిబాన్ ను మెచ్చుకుంటారు. మెచ్చుకున్నప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఒక దేవుడి జాతర జరుగుతుంటది. ఆ దేవుడి జాతరకు అక్కడ ఉన్న జనాలు అందరూ కలిపి బయలుదేరుతారు. బయలుదేరినప్పుడు ఇక్కడ రాణి ఉంది కదా, ఈ వాలిబాన్ అడుగుతుంది, నన్ను పెళ్లి చేసుకుంటావా అన్నప్పుడు వాలిబాన్ ఏం చేస్తా అంటే నాకు ఇష్టం లేదు, నేను నిన్ను పెళ్లి చేసుకోలేనని చెప్తాడు. అప్పుడు రాణి చాలా బాధపడుతుంది. రాణి దగ్గర తేనె అని ఒక గే ఉంటాడు. రాణి బాధపడుతున్నప్పుడు ఆ తేనె అనే గే ఏం చెప్తా అంటే రాణికి మనసులో ఇంకా ఎవరన్నా ఉన్నారేమో, వాలిబాన్ తమ్మునికి పెళ్లి అయింది కదా, ఆ అమ్మాయి వచ్చేసి వాలిబాన్ తో చాలా క్లోజ్ గా ఉంటుంది, వీళ్ళిద్దరి మధ్య కనెక్షన్ ఉంది కాబట్టి నిన్ను రిజెక్ట్ చేస్తాడని ఒక అనుమానం అయితే ఆడ రేకెత్తిస్తుంది. సరే ఏది ఏమైనా జాతరకి వెళ్తున్నాం కదా, జాతర కాడ తేల్చేద్దామని ఈ తేనె వచ్చేసి రాణికి ధైర్యం చెప్తుంది. వీళ్ళందరూ కలిపి జాతరకి వెళ్తారు. ఇక్కడ వాలిబాన్ వచ్చేసి పిల్లప్పుడే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న చనిపోతే వాళ్ళ నాన్న లెక్క ఇప్పుడు ఒక అతను పెంచుతున్నాడు కదా, అతను ఓన్లీ పెంచుతుంటాడు. పిల్లప్పటి నుండి వాలిబాన్ అనాథ అని బాగా ఎక్కించింటాడు. ఇక పిల్లప్పటి నుండి అనాథ అనాథ అని చెప్పడంతో వాలిబాన్ కూడా నేను ఒక అనాథనని ఫిక్స్ అయిపోతాడు. ఇక జాతరకి వెళ్ళాక ఈ వాలిబాన్ తమ్ముని భార్య ఉంది కదా, ఆ అమ్మాయి వచ్చేసి ఈ వాలిబాన్ తో బాగా క్లోజ్ గా ఉంటుంది. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. మొగుడి కంటే ముందుగా వాలిబాన్ చెప్తుంది, అన్నా నాకంటూ ఎవరు లేరు, ఇప్పుడు నాకు ఫ్యామిలీ ఉంది, నీ వల్లే నాకు ఈ ఫ్యామిలీ వచ్చింది, నీకే ముందు చెప్తున్నాను, నా భర్త కంటే ముందు నేను నెల తప్పానని చెప్తుంది. ఆ మాట విన్న రాణి ఏం చేస్తాదంటే ఈ తేనెకు చెప్తుంది. తేనె ఏం చేస్తాదంటే వాలిబాన్ తమ్ముడు తేనె ఇద్దరు కళ్ళు తాగేటప్పుడు మీ అన్న ఇలా చేశాడని చెప్పినప్పుడు వాలిబాన్ తమ్ముడు అయితే సీరియస్ అవుతాడు. కావాలంటే నీ భార్య ప్రెగ్నెంట్ అయింది, ఆ విషయం నీకు చెప్పిందా, ముందు వచ్చేసి వాలిబాన్ కే చెప్పింది, ఆ విషయం రాణి ఇన్నాదంట అని చెప్తుంది. అప్పుడు వాలిబాన్ తమ్ముడు ఏం చేస్తాడంటే కోపంతో రగిలిపోయి ఎలాగైనా సరే ఈ వాలిబాన్ ను చంపాలని అనంటే బయలుదేరతాడు. బయలుదేరినప్పుడు ఏమవుతుందంటే అదే జాతరకు వచ్చేసి ఈ మాంగోడు నుండి జమదగ్ని అనే ఒక వ్యక్తి కూడా అక్కడికి వచ్చింటాడు. అతను ఏం చేస్తా అంటే ఎలాగైనా సరే ఈ వాలిబాన్ ను వాలిబాన్ ఫ్యామిలీని మొత్తం చంపేయాలని డిసైడ్ అవుతాడు. ఆ జాతరలో వాలిబాన్ ఏం చేస్తాడంటే ఈ జమదగ్ని గమనిస్తాడు. జనాలంతా ఫుల్ గా ఉంటారు కాబట్టి ఈ జమదగ్ని పోయి ఈ వాలిబాన్ తమ్ముని భార్యని అయితే చంపేస్తాడు. చంపేశాక వాలిబాన్ వాని కోసం వెతుకుతూ ఉన్నప్పుడు వాని గెటప్ లో వచ్చేసి ఈ వాలిబాన్ తమ్ముడు ఈ వాలిబాన్ పై అటాక్ చేసినప్పుడు వాలిబాన్ ఏమనుకుంటా అంటే జమదగ్ని అని వచ్చేసి వాలిబాన్ తమ్ముడిని వాలిబాన్ చంపేస్తాడు. చంపేసినప్పుడు వాలిబాన్ ను పెంచిన ఒక అతను ఉన్నాడు కదా, అతని కొడుకే కదా ఇతను. అతను వచ్చి ఇక నీకు నాకే శత్రుత్వము, నిన్ను నేనే ఇంత శక్తివంతునిగా తయారు చేశాను, అన్ని విద్యలు నేర్పి నిన్ను ఓడించేవాడిని నేనే తీసుకొస్తాను అంటే బయలుదేరతాడు. అప్పుడు వాలిబాన్ ఏం చేస్తా అంటే నా తప్పైతే ఏం లేదా అయ్యగారు అని ఎంత చెప్పినా ఆయన అయితే వినడు. ఆ నుండి బయలుదేరి వెళ్ళినప్పుడు అక్కడ జమదగ్ని వచ్చేసి ఈ వాలిబాన్ గురువుకు పరిచయం అవుతాడు. అసలు విషయం ఏం జరిగింటాదంటే ఈ జమదగ్ని వాలిబాన్ వాళ్ళ గురువుని అడిగినప్పుడు అతను చెప్తాడు, ఈ వాలిబాన్ వాళ్ళ నాన్న ఎవరో కాదు, అప్పట్లో మలయుద్ధాలు జరిగేటప్పుడు పందెంలో గెలిచిన వాడికి అతని భార్యను కూడా అప్పచెప్పాల్సి ఉంటది, ఓడిపోయిన అతని భార్యను. అలా ఒక పందెంలో ఈ వాలిబాన్ వాళ్ళ గురువు ఓడిపోతే తన భార్యను ఏరే మలయోధుడికి అప్పచెప్పినప్పుడు అతనికి పుట్టిన కొడుకే ఈ వాలిబాన్ తన భార్యకే పుట్టింటాడు. పిల్లోడు పుట్టాక ఈ వాలిబాన్ వాళ్ళ గురువు ఏం చేస్తా అంటే పెళ్ళాన్ని చంపేస్తాడు. ఎందుకంటే పెళ్ళాం ఇన్ని రోజులు వాంతో ఉంది కాబట్టి, వానికి పుట్టినోడు కాబట్టి, వాడిని గెలవాలంటే వాని రక్తం వల్లే అవుతుందని ఈ వాలిబాన్ ను పెంచి పెద్ద చేసింటాడు. ఇప్పుడు అతని ప్లాన్ ఏం లేదు, తండ్రి కొడుకులకు గొడవ పెడితే ఇద్దరిట్లో ఒకరు చనిపోతారు, అప్పుడు ఇతని పగ చల్లారుతుందని అది విన్న జమదగ్ని తేలులో కొండికి విషయం ఉంటాది అన్నప్పుడు ఈ విషయం ఎక్కడ బయట పెడతాడో జమదగ్ని అని అతను తాగే కళ్ళులో వచ్చేసి విషయం కలుపుతాడు ఈ వాలిబాన్ గురువు. అతను అక్కడ చనిపోతాడు. ఇక నెక్స్ట్ అతను అక్కడ నుండి బయలుదేరి ఈ వాలిబాన్ వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్తాడు. అతను వస్తాడు. వచ్చాక ఏం జరుగుతుంది అన్నది పార్ట్ టూ లో రిలీజ్ అవుతుంది. సినిమా అయితే అంతటితో సమాప్తం అవుతుంది.